హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి నిమ్మకాయ ఉల్లికారం రెసిపీ అండి. ఇదైతే రైస్ లోకి దోశల్లోకి చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా నోరు బాగాలేదు అనిపించినప్పుడు ఇన్స్టెంట్ గా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అన్నమాట ప్రిపరేషన్ కానీ, అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే పక్కా ఈ మెజర్మెంట్స్ ఫాలో అయ్యి చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కారం లాగే ఉండదు, అంటే చట్నీలా ఉంటుందన్నమాట. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఫస్ట్ నిమ్మకాయ, నిమ్మకాయ జ్యూస్ వచ్చేసి వన్ కప్. చూసారు కదా కప్పు సైజు. సో ఈ కప్తో వన్ కప్ తీసుకోవాలి. నెక్స్ట్ సేమ్ మెజర్మెంట్స్తో ఉల్లిపాయ, ఉల్లిపాయలు కూడా ఇలా కట్ చేసుకొని ఈక్వల్ క్వాంటిటీ అనమాట, నిమ్మకాయ అండ్ ఉల్లిపాయ. కారం వచ్చేసి ముప్పావు కప్పు, సాల్ట్ వచ్చేసి ముప్పావు కప్పు, తర్వాత ధనియాల పొడి వచ్చేసి పావు కప్పు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, తాలింపులోకి కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలు. నెక్స్ట్ తాలింపుకు నూనె కావాలి కదా, ఆ నూనె కూడా ఇదే కప్తో వన్ కప్ తీసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం వేడవ్వాలండి. ఫస్ట్ పోపు వేసుకోవాలి. మీకు నచ్చితే పచ్చిశనగపప్పు అలాగే మినపప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బుకుంది వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఇది వాసన పోయేంత వరకు వేపించుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. మనం వేసుకునే అన్నీ కూడా జస్ట్ లైట్గా ఆయిల్లో అలా ఫ్రై అవ్వాలి అంతే అండి, ఎక్కువసేపు వేగే పనిలేదు. ఇప్పుడైతే ఇంకా ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా చిన్న సైజులోనే కట్ చేసుకోవాలండి, అలానే మరీ చిన్నవి కాకుండా కొంచెం మనకి నోటికి తగిలేట్టుగా ఉండాలన్నమాట. మీకు నచ్చితే డైరెక్ట్గా పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, ఇలా వేగే పని లేకుండా. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, జస్ట్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అలా సార్ట్ చేయాలి ఆనియన్స్ని అంతే. ఇప్పుడు ఆపేసిన తర్వాత వేడి ఉంటుంది కదా, సో ఆ వేడికి కూడా కొంచెం ఆనియన్స్ అయితే మగ్గిపోతాయి. ఇప్పుడు దీన్ని అయితే పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం అసలు చేయొద్దు. సో ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఆరాలన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలాగ ఆరిపోయి ఉంటుంది. దీనిలోకి ఇప్పుడు ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ వచ్చేసి పావు కప్ కదా, పావు కప్పు ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి ఉప్పు కూడా వేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి ముప్పావు కప్పు. ఒకవేళ కొంచెం తక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం తగ్గించుకోండి, ఒక వన్ ఆర్ టూ స్పూన్స్. లేదు నార్మల్గా తినే వాళ్ళకైతే ఇది సరిపోతుంది ముప్పావు కప్పు.
ఎందుకైనా మంచి, ఒక్కొక్కసారి ఏంటంటే సాల్ట్ కానీ కల్లుప్పు కొంచెం ఉప్పు ఎక్కువ ఉండేది ఉంటుంది, అలాంటి వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి. నెక్స్ట్ కారం కూడా, కారం వచ్చేసి ముప్పావు కప్పు, ఇది కూడా వేసుకొని మూడు బాగా కలుపుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలకి మొత్తం పట్టాలన్నమాట ఈ ఉప్పు కారం అంతా కూడా. చూసారు కదా, అసలు హీటే ఉండకూడదు, మొత్తం ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత మొత్తం ఈ ప్రాసెస్ కలుపుకోవాలి. ఫైనల్గా అయితే ఈ లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకోగానే ఇది కొంచెం అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట ఆ పులుపుని. పెట్టిన రోజైనా బాగుంటుంది, ఆ నెక్స్ట్ డేకి ఇంకా బాగుంటుంది. ఆ ఉల్లిపాయలకు కూడా ఆ పులుపు, ఆ ఉప్పు కారం అంతా పట్టేసి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇన్స్టెంట్గా కూడా చేసేసుకోవచ్చు. ఇదైతే నాకైతే అన్నంలోకి చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఉప్పు కారం పులుపు ఆనియన్స్కి పట్టేసి ఆనియన్స్ కూడా తింటుంటే ఎంత బాగుంటాయంటే మనకి చికెన్ Pickle తింటే ఎలా ఉంటుందో అంతకంటే బాగుంటుంది. ఈ రెసిపీ కనుక ఫస్ట్ టైం వింటున్న వాళ్ళైతే లైక్ చేయండి అండ్ ట్రై చేయండి కూడా. ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే కమెంట్ చేయండి అండ్ మీరు ఏ ప్రాసెస్లో చేసుకుంటారో అనేది కూడా కమెంట్ చేయండి. నేనైతే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయేమో అని టేస్ట్ చూస్తున్నాను. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఈ మెజర్మెంట్స్తో మీరు కూడా పక్కాగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.